హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక ఈరోజైతే మా హోమ్ టూర్ వీడియో తీసుకొచ్చానండి. హోమ్ టూర్ అంటే ఇది మాది సొంత ఇల్లు కాదండి, మేము ఉండేది అద్దెకేను. మీకు నేను క్రిందటి వీడియోలో కూడా చెప్పాను. మేము అద్దెకుంటున్న ఇల్లు అయినా సరే మనం ఉంటున్నాం కాబట్టి అది మన సొంత ఇల్లు లాగానే చూసుకోవాలి. అలాగే మేము కూడా ఇంటిని చాలా బాగు చేసుకున్నామండి. ఫస్ట్లో అయితే చాలా భయంకరంగా ఉంది, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. అలాగే రోడ్డుకి పక్కన పెద్ద ఖాళీ స్థలం గ్రౌండ్ కూడా ఉంటుందండి. అదే నేను మీకు ఇప్పుడు చూపించేది. ఈ పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి ఇంటి ముందు. అసలు మెయిన్ వాటిని చూస్తేనే చాలా ఆనందంగా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఎందుకనంటే మెయిన్ ఇంటికి వచ్చేసి చెట్లే కదండి అందం. నాకైతే చెట్ల పిచ్చి చాలా ఉంది. మా ఇంటి చుట్టూరు అయితే మాకు సొంత ఇల్లు ఉందండి. ఆ ఇంటి చుట్టూరు అయితే నేను మందార మొక్కలతో చాలా అందంగా అలంకరించేసుకున్నాను. ఇక ఇక్కడ కూడా మొక్కలు పెట్టానండి, కాకపోతే కొంచెం కొంచెం బ్రతకలేదనమాట, చనిపోయినవి. ఇక ఇప్పుడైతే శీతాకాలం వచ్చేసింది కదండి, ఇక ఏ మొక్క పెట్టినా బతుకుద్ది. ఇక నేనైతే అలాగే పెట్టుకుంటాను. ఇదైతే శంఖం పూల మొక్క అండి. ఈ మందార చెట్టు అయితే మేము వచ్చినప్పుడే ఉందనమాట. ఇక ఈ ఇంటికి ఎదురైతే ఒక పాడుపడిపోయిన ఇల్లు ఉందండి. దాని వెనక చూస్తేనే నాకు భయం వేస్తుంది. కాకపోతే నాకు అంత భయంకరంగా ఏమీ కాదు, కానీ ఒక్కలమే ఉన్నప్పుడు కొంచెం భయంగా ఉంటుందన్నమాట. ఇక మా ఇంటి ముందైతే ఇలా కలాపు వేసి ముగ్గులు వేసుకోవాలి. కలాపు వేయకపోతే మట్టి మొత్తం లేచిపోతుందన్నమాట. మాకైతే గేదెలు లేవు, కానీ మాకు వాడకట్లు మా ఊరు మొత్తం చాలామంది గేదెలు మేపుతారండి. ఇక అలా రోడ్డు మీద వెళ్ళినప్పుడు వేస్తే అవి తెచ్చుకుని మేము ఇలా కలాపేసుకుంటాం అనమాట. ముందైతే ఈ చెట్లు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. తోటలో ఉండే చెట్లు లాగానే ఉంటాయి ఇవి. పెద్ద చెట్లు కానీ కిందకి ఉంటాయి, తోటలో వేసుకునే చెట్లులాగా ఉంటాయి. అయితే ఇలాంటివి రెండు ఉన్నాయండి, అటొకటి ఇటొకటి. ఇక ఆ పక్కనేమో పెద్ద వేప చెట్టు ఒకటి ఉంది. అసలు ఎంత ఎండాకాలమైనా సరే ఎండ అనేది తెలియదండి మనకి, ఎంత చక్కగా చల్లగా ఉంటుందన్నమాట. ఇక ఈ ఎదురుగా అయితే పాడుపడిపోయిన ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో కూడా ఒకళ్ళు ఉంటున్నారండి. అదైతే పాము, అదైతే రోజు మా ఇంటికి వస్తుందన్నమాట. మేము వచ్చిన 5 నెలల వరకు అయితే ఇక్కడ ఏమీ లేదు. 5 నెలల తర్వాత నుంచి ఒక పాము అనేది అలవాటైపోయింది. అదైతే రోజు చుట్టంలాగా వచ్చి వెళ్ళిపోతుంది మా ఇంటికి.
ఇంకా మొక్కలైతే మేము చాలా పెట్టామండి. మా అమ్మగారు నాకు ఇంటిని బాగు చేసుకోవడంలో చాలా హెల్ప్ చేశారు. ఆవిడైతే మొక్కలన్నీ విత్తనాలు తెచ్చి విత్తనాలు వేసామన్నమాట. పెద్ద దొడ్డు ఉంది కదా, అందులో మనం సొంతంగా కాయించుకుంటే బాగుంటుందని చెప్పేసి తెచ్చింది విత్తనాలు. అవన్నీ మొక్కలు వచ్చాయండి బాగా. నేను తర్వాత తర్వాత చనిపోయినాయి అనమాట. ఇవైతే బెండకాయ చెట్లు. ఆ బెండకాయ చెట్లు కూడా మేకలు తినేసినాయి మేము ఒకరోజు ఊరెళ్తే. ఇక దాటిని సకానికి నరికేసామన్నమాట. ఇక ఆ పక్కన అయితే ఆ ఇంట్లో కూడా ఎవ్వరు ఉండరండి, ఆ ఇల్లు కూడా ఖాళీగానే ఉంటుంది. కానీ చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇక ఈ జామ చెట్టు అయితే మా పక్కనే ఉంటుందండి. మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు కోసుకోవచ్చు. కానీ అవకాశం మనకి పిల్లలు ఎవరండి. సాయంత్రం 4 అయ్యేటప్పటికి పిల్లలందరూ వచ్చే చెట్టు మీద ఉంటారు. ఇక ఇదైతే మాకు ఇటువైపున దొడ్డండి. ఇల్లు అయితే చాలా పెద్ద ఇల్లు. ఇక ఈ వైపున బాత్రూమ్ వైపు దొడ్డు అనమాట. ఇటైతే గడ్డి అస్తమానం వచ్చేస్తుందండి. దాన్ని నెలకు ఒకసారన్నా తీసుకోవాలి, లేదా 2 నెలల కన్నా క్లీన్ చేసుకోవాలండి. అలా చేయకపోతే మొత్తం నిండిపోయి పాము వచ్చినా సరే అందులో పడుకునే ఉంటుంది, వెళ్దాం. ఇక ఇవైతే మొన్నే తీసామండి మేము, ఒక నెల రోజులు అవుతుంది. అందుకనే కొంచెం అలా ఉందనమాట, లేకపోతే మొత్తం గడ్డి వచ్చేసేది. ఇదైతే వెనక వైపు దొడ్డు వైపు తలుపండి. ఈ తలుపునైతే మేము పెద్దగా వాడము, ఎందుకనంటే తీస్తే గాలి బాగానే వస్తుంది. కానీ మేమైతే కొంచెం భయం అనమాట, ఆ తలుపు అస్సలు తీయము. ఇక ఎదరికి వచ్చేస్తే ఎదరి నుంచి ఇక్కడైతే మేము బట్టలు అయితే ఉతుక్కుంటామండి. దొడ్డు అయితే చాలా ఉంది కాబట్టి ఇక ఇంటి దగ్గరే ఉతికేస్తామన్నమాట. మాకైతే కాలువ ఉంది. నేనైతే కాలువ దగ్గరికి ఎప్పుడో ఫస్ట్లో వెళ్ళాను, కానీ తర్వాత తర్వాత వెళ్ళలేదు. ఇంటి దగ్గరే ఉతికేసుకుంటామండి. ఇక ఎదురుగా అయితే తులసమ్మని నేను ఇక్కడే దొడ్లో దొరికిందండి. దొరికినప్పుడు ఇంట్లోకి అద్దెకు వచ్చినప్పుడు దొరికింది, అప్పుడు వేసుకున్నాను అనమాట. ఇక కొంచెం కొంచెం మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలన్నీ ఇక్కడ తెచ్చుకుందామని అనుకున్నాను, కానీ కుదరలేదండి. వీలైనంత మటుకే తెచ్చుకున్నాను అనమాట. ఈ పెయింటింగ్ కూడా నేనే వేసుకున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా అమ్మవారు ఉన్నారని చెప్పాను కదా, మీరు ఫస్ట్ వీడియో చూసినట్లయితే తెలుస్తుంది. ఇక్కడైతే అమ్మవారు కొలువు అంటారండి, నాకు సరిగ్గా తెలియదు కానీ వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారనమాట ఇంటికల్లా వాళ్ళు. ఇక అమ్మవారు అయితే మనం కూడా నిష్టగా చేయాలి, మనం కూడా ఇంట్లో ఉంటున్నాం కాబట్టి నిష్టగానే చేయాలి. ఇక కొంచెం అందంగా ఉంటుంది కదా అమ్మవారు ఉన్నారని చెప్పేసి నేను ఇలా పెయింటింగ్ అది మొత్తం పోయిందండి గోడకి, కొంచెం మాత్రమే అలా కలర్ వేసుకుని కింద పెయింట్ వేసాను అనమాట. పైన అయితే చాలా బాగుంటుందండి, మొత్తం సీలింగే. ఫస్ట్ అయితే పెంకుటిల్లు అండి ఇది. ఆ పెంకులు తీసేసి మా అమ్మగారు చేసుకోలేకపోతున్నారని తాతగారు పెంకులు తీసేసి ఇలా సీలింగ్ రేకు వేయించి దానికి సీలింగ్ వేయించారంట. కానీ ఇల్లు అయితే చాలా అందంగా ఉంటుందండి. పాతకాలంలో ఇల్లు, ఇప్పట్లో అయితే ఇలాంటి ఇల్లు ఎక్కడా కనబడవు. నాకైతే అదృష్టం కొద్దీ నేను ఇంట్లోకి వచ్చానని అనుకున్నాను. సొంత ఇల్లుండి కూడా నేను ఇలా అద్దెకు వస్తానని కల్లో కూడా అనుకోలేదండి.
ఇంత పెద్ద ఇంట్లో మీరు ఎక్కడ వెతికినా ఈ మంచం తప్ప ఇంకేం కనబడవు. ఎందుకనంటే మేమైతే సామాను ఏమీ పెద్దగా తెచ్చుకోలేదండి, అక్కడే ఉంచేసుకున్నాము. ఎందుకంటే సొంత ఇల్లుకి మా ఇంటికి కొంచెం దూరమే కాబట్టి ఏదన్నా అవసరం ఉంటే వెళ్ళి తెచ్చుకోవచ్చులే అన్నట్లుగా వదిలేసాము. కాకపోతే తెచ్చుకున్న ఎంత పెద్ద సామాను, ఇంత పెద్ద ఇంట్లో మాకు పట్టేంత సామానం తక్కువేలండి. కాకపోతే బీరువా, టీవీ మాత్రం అక్కడే వదిలేసాము. నాకైతే ఈ కొంచెం కొంచెం మా పాప ఉంది కాబట్టి పాపకి టాయిలెట్ సామాను అవి అవసరం అవుతాయి కదండి. డ్రెస్సింగ్ టేబుల్ ఉండేది కానీ పగిలిపోయింది మాకు, అందుకని ఆ కిటికీని డ్రెస్సింగ్ టేబుల్ లాగా చేసేసుకుంది మా పాప. ఇదేనండి మా పెద్ద డ్రెస్సింగ్ టేబుల్. ప్రస్తుతానికి ఈ అద్దమేనండి మాకు డ్రెస్సింగ్ టేబుల్. ఇక పైన అయితే చాలా బాగుంటుంది, సీలింగ్ కూడా వేయించేసారనమాట ఇంటికి. ఇక మా సొంత ఇంట్లో అయితే మాకు అలమార్లు చాలా ఉన్నాయండి. ఇక్కడైతే అలమార్లు కొంచెం తక్కువగానే ఉంటాయి, అవి ర్యాకులు అనమాట. ఇక్కడైతే బీరువాలా కట్టేశారండి గోడలోకి. ఒక్కొక్క గోడ వస్తేనే ఒక ఇద్దరు మనుషులంత వెడల్పు ఉంటుంది. ఇక ఆ గోడలోకి ఇలాగా ర్యాక్స్ అనేవి కట్టారనమాట. ఒక దాంట్లో అయితే నావి మా వారివి పెట్టుకున్నాము, ఇంకొక ర్యాక్లో అయితే మా పిల్లలవి పెట్టుకున్నామండి. ఇక ఇదైతే ఇనప మంచము, ఈ డబుల్ కెట్ మంచం, ఇనప మంచం ఈ రెండేనండి. ఇక ఆ ర్యాక్స్ అయితే మేము ఎక్కువగా బట్టలు తెచ్చుకోలేదు కాబట్టి దానికి సరిపడా మాత్రమే తెచ్చుకున్నాము. ఇక ఇటు నుంచి ఇంకొక వంటగది చూపించాను కదండి మీకు. ఒకవేళ ఏమన్నా చూడకపోతే వంటగది హోమ్ టూర్ కూడా చేశాను, అది కూడా చూసేయండి. ఇదంతా వంటగది ప్లేసేనండి. మీకు ఎదరి నుంచి కూడా నేను వీడియో తీసాను అనమాట వంటగది టూర్ చేసినప్పుడు. ఇక ఇదైతే లోపల గది అండి, ఆ గది పక్కన గది అనమాట. ఈ రెండు గదులు చాలా అన్నట్టు మళ్ళీ వెనకాల కూడా ఇంకొక గది ఉంది. ఈ ఒక్క గదే ఎక్కువైపోయింది మాకు. ఇక ఇందులో అయితే పిల్లల బ్యాగ్, పిల్లలకి సంబంధించినవన్నీ ఈ రూమ్లో పెడతామన్నమాట. ఇవైతే దివాళీకాయ తెచ్చిన టపాసులండి. అవైతే కొంచెం మిగిలితే వీళ్ళు ఇందులో దాచుకున్నారు. ఇక ఇది మా వాడు నాకు పాప బాబు అని చెప్పానండి. మా పాప అయితే భవానీ అనమాట, మా బాబు గౌతమ్. వాడు ఈ చేప పిల్లల్ని తెచ్చుకున్నాడు అనమాట. మా అన్నయ్య వాళ్ళ పిల్లాడు ఇచ్చాడండి వాడికి. వీడికైతే బాగా ఇంట్రెస్ట్ చేప పిల్లల్ని పెంచడం. ఇక అవి మా ఇంటి దగ్గర అయితే చనిపోయేవి వేడికి తట్టుకోలేక. ఇక ఇక్కడికి వచ్చేసాం కదమ్మా, ఇక్కడ బాగా కూలింగ్గా ఉంది కదా, ఇక్కడ పెంచుకుంటానని తెచ్చుకుని పెంచుకుంటున్నాడు. ఇక ఈ రూమ్స్ పక్కన వెనకాల ఇంకొక రూమ్ ఉందండి. అదైతే ఆ తాతగారు వాళ్ళ సామానం కొంచెం ఉన్నాయి అందులోనూ, ఇంటిగల వానరస్ వండి ఇవి. బీరువా, మంచం. మీకు ఈ గదిలోంచి కూడా వెళ్ళొచ్చు ఆ గదిలోకి, కాకపోతే దీనికి తలుపులు లేవన్నమాట. ఒక ఫ్యామిలీ కాబట్టి మేము అలా తలుపులు లేకపోయినా అడ్జస్ట్ అయిపోతున్నాం. ఇంకా ఈ గదిలో అయితే మేము చాలా తక్కువ అండి రావడం, కానీ ఇల్లు కడిగేటప్పుడు మాత్రం వచ్చి కడుగుతాను. ఇవన్నీ ఇంటికల వానర్స్ సామానమేనండి. ఆ తాతగారు ఆ మా అమ్మగారు అనమాట. మా అమ్మగారు అయితే చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది.
ఈ బీరువా కూడా ఆ మామగారి జ్ఞాపకార్థం కింద ఉంచుకున్నట్లున్నారు. సామానం అయితే వీళ్ళకి చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే అవన్నీ తెలిసిన వాళ్ళకి ఇచ్చేశారు, ఇంకా అవసరం లేదని చెప్పేసి. వాళ్ళకి కావాల్సినవి మాత్రం కొన్ని ఉంచుకున్నారండి. అందులో అవే ఇవి. మమ్మల్ని కూడా ఏమన్నా కావాలంటే వాడుకోమన్నారు. ఇక మేమైతే అవసరమైనవి వాడుకున్నామండి, అవసరం లేనివి మాత్రం అలా ఉంచేస్తామన్నమాట. ఇక ఈ ట్రంక్ పెట్టేదని చూస్తే నాకైతే మామగారి బట్టలు అవి ఉన్నట్టున్నాయి. ఒకసారి తాతగారు ఓపెన్ చేసి చూపించారు. ఇక ఈవిడేనండి ఇంటిగల ఆవిడ. మా ఊర్లోనే ఉన్నా సరే నేనైతే ఎప్పుడు చూడలేదండి ఈ తాతగారిని మామగారిని. మామగారు అయితే చనిపోయారు, 3 సంవత్సరాలు అవుద్ది. కాకపోతే వీళ్ళకి నాకు ఏదో జన్మలో ఏదో బంధం ఉండే ఉంటుంది, అందుకే దేవుడు మమ్మల్ని ఈ రకంగా కలిపాడని నేనైతే అనుకుంటున్నానండి. లేకపోతే ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఇంత పెద్ద ఇల్లుని ఊరికే ఇవ్వడం ఏంటండి? మీకు ఈ విషయం తెలియాలంటే నెక్స్ట్ వీడియో చూడాల్సిందే.